హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం తెలుగు క్యాలెండర్, దీనిలో పండుగలు, ముఖ్యమైన రోజులు, తిథులు, ఇంకా ప్రభుత్వ సెలవు దినాలను గురించి అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్టార్ట్ చేయబోయే ముందు ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః వీటిలో ఏదో ఒక నామాన్ని స్మరించుకుంటూ కింద కామెంట్ చేయండి. సో వీడియోలోకి వెళ్తే ఒకటవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం శుక్రవారం. ఈరోజు అష్టమి, దుర్గాష్టమి. నెక్స్ట్ రెండవ తేదీ ఆగస్టు శనివారం. ఈరోజు నవమి, అదేవిధంగా తరిగొండ వెంగమాంబ వర్ధంతి. నెక్స్ట్ మూడవ తేదీ ఆగస్టు ఆదివారం. ఈరోజు ఆశ్లేష కార్తె ప్రారంభం సాయంత్రం ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు. అదేవిధంగా స్నేహితుల దినోత్సవం, తిరుమల శ్రీవారి పవిత్రోత్సవం ప్రారంభం. నెక్స్ట్ నాలుగవ తేదీ ఆగస్టు సోమవారం. ఈరోజు తిరుమల శ్రీవారి పవిత్రోత్సవ అంకురార్పణ. నెక్స్ట్ ఐదవ తేదీ ఆగస్టు మంగళవారం. ఈరోజు ఏకాదశి, మతత్రయ ఏకాదశి, శ్రావణ పుత్రద ఏకాదశి. నెక్స్ట్ ఆరవ తేదీ ఆగస్టు బుధవారం. ఈరోజు ప్రదోష వ్రతం, దామోదర ద్వాదశి, తులసి మహత్యం ఆస్థానం, నారాయణగిరిలో ఛత్రస్థాపనము. ఇవన్నీ కూడా ఈరోజు ప్రత్యేకతలు. నెక్స్ట్ ఏడవ తేదీ ఆగస్టు గురువారం. ఈరోజు తిరుమల శ్రీవారి తెప్పోత్సవం సమాప్తి. నెక్స్ట్ ఎనిమిదవ తేదీ ఆగస్టు శుక్రవారం. ఈరోజు వరలక్ష్మి వ్రతం. నెక్స్ట్ తొమ్మిదవ తేదీ ఆగస్టు శనివారం. ఈరోజు శ్రీ సత్యనారాయణ పూజ, పౌర్ణమి వ్రతం, శ్రీ వికసన మహాముని జయంతి, పౌర్ణమి, ఇంకా శ్రావణ పూర్ణిమ, రాఖీ, జంధ్యాల పూర్ణిమ, శ్రీ హయగ్రీవ జయంతి. ఇవన్నీ కూడా ఈరోజు యొక్క ప్రత్యేకతలు. నెక్స్ట్ పదకొండవ తేదీ ఆగస్టు సోమవారం. ఈరోజు రాఘవేంద్ర ఆరాధన. నెక్స్ట్ పన్నెండవ తేదీ ఆగస్టు మంగళవారం. ఈరోజు సంకటహర చతుర్థి, అంగారకి సంకష్ట చతుర్థి. నెక్స్ట్ పదమూడవ తేదీ ఆగస్టు బుధవారం. ఈరోజు రక్షా పంచమి. నెక్స్ట్ పద్నాలుగవ తేదీ గురువారం. ఈరోజు బలరామ జయంతి.
నెక్స్ట్ పదిహేనవ తేదీ ఆగస్టు శుక్రవారం. ఈరోజు భారత స్వాతంత్ర దినోత్సవం, అరవింద యోగి జయంతి, ఈరోజు ప్రభుత్వ సెలవు దినం కూడా. నెక్స్ట్ పదహారవ తేదీ శనివారం. ఈరోజు శ్రీకృష్ణాష్టమి, శ్రీకృష్ణ జన్మాష్టమి, అష్టమి, గోకులాష్టమి, ఇంకా ఈరోజు ప్రభుత్వ సెలవు దినం. నెక్స్ట్ పదిహేడవ తేదీ ఆగస్టు ఆదివారం. ఈరోజు మకకార్తె ప్రారంభం, ఇంకా సింహ సంక్రమణం సాయంత్రం నాలుగు గంటల నలభై రెండు నిమిషాలకు. నెక్స్ట్ పంతొమ్మిదవ తేదీ ఆగస్టు మంగళవారం. ఈరోజు ప్రపంచ ఛాయాచిత్ర దినోత్సవం, ఇంకా సర్వ ఏకాదశి, ఏకాదశి తిథి. నెక్స్ట్ ఇరవైవ తేదీ ఆగస్టు బుధవారం. ఈరోజు ప్రదోష వ్రతం. నెక్స్ట్ ఇరవై ఒకటవ తేదీ ఆగస్టు గురువారం. ఈరోజు మాస శివరాత్రి. నెక్స్ట్ ఇరవై మూడవ తేదీ ఆగస్టు శనివారం. ఈరోజు పొలాల అమావాస్య, అమావాస్య, ఒంటిమిట్ట శ్రీ కోదండ రామస్వామి వారి పవిత్రోత్సవం ప్రారంభం. నెక్స్ట్ ఇరవై నాలుగవ తేదీ ఆగస్టు ఆదివారం. ఈరోజు చంద్రోదయం, శ్రీ వెంకయ్య స్వామి ఆరాధన. నెక్స్ట్ ఇరవై ఐదవ తేదీ సోమవారం. ఈరోజు సోమవారం వ్రతం, వరాహ జయంతి, బలరామ జయంతి. నెక్స్ట్ ఇరవై ఆరవ తేదీ మంగళవారం. ఈరోజు సామ వేదోపకర్మ. నెక్స్ట్ ఇరవై ఏడవ తేదీ బుధవారం. ఈరోజు వినాయక చవితి, చతుర్థి వ్రతం, ఇంకా ఈరోజు ప్రభుత్వ సెలవు దినం. నెక్స్ట్ ఇరవై ఎనిమిదవ తేదీ గురువారం. ఈరోజు ఋషి పంచమి. నెక్స్ట్ ఇరవై తొమ్మిదవ తేదీ శుక్రవారం. ఈరోజు స్కందషష్ఠి. నెక్స్ట్ ముప్పై ఒకటవ తేదీ ఆదివారం. ఈరోజు దుర్గాష్టమి వ్రతం, మహాలక్ష్మి వ్రతం, రాధాష్టమి, పుబ్బకార్తె ప్రారంభం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు నెల తెలుగు క్యాలెండర్ దీనిలో మనము పండుగలు, ముఖ్యమైన రోజులు, తిథులు, ప్రభుత్వ సెలవు దినాలను గురించి అయితే తెలుసుకున్నాము. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.